नमः नम ओं बुधग्रहाय नम हरि ओ ओम। ओ ओम ज्ञानंदमय दुवं निर्मलस्फटिक आधारम सर्विद्या्रीवस्मे ओं हयग्रीवाय नम ओं प्रियुकिकाश्यामेनातिमं बुधम సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం ఓం బుధగ్రహదేవత నమో నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుచక్రశనిభ్య రాహవే కేతవే నమో నమ ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి దానికి అధిపతి అంటే బుధు బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన ఒక్క గ్రహమే కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు మరి ఈ బుధుడు జాతక రీత్యా వైద్య జ్యోతిష్య రీత్యా వాత పిత్త శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు అట్లాగే మన శరీరంలో నకశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా రక్త ప్రసరణ జరగాలన్నా మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలు నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు అట్లాగే విద్య విద్యకి సంబంధించినటువంటి వాడు ముఖ్యంగా గణిత శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము అట్లాగే జలరాశి అయినటువంటి వృచ్చిక రాశిలో మరి ఆయన గాను మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి అట్లాగే బంధువులని ఇరుగు పురుగు వాళ్ళని సహాయ సహకారాలని అట్లాగే రోగ రుణస్థానాలని ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు మేనమామలు కావచ్చు మేనత్తలు కావచ్చు భావమరదులు కావచ్చు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్య బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువుల్ని సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెలా కూడా ఒక ముప్పై రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి ఇరవై ఒకటో తేదీ వరకు ఈ నెల అంటే జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు కానీ ఇరవై రెండవ తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల పదిహేడో తేదీ పద్దెనిమిదవ తేదీ వరకు జులై వరకు కూడా ఆయన కర్కాటక రాశి రాశిలోకి అడుగుబెట్టి ఈ నెల ఇరవై రెండున పునర్వసు నక్షత్రంలో ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ మూడు రోజులు ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం తర్వాత నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం దాదాపుగా అది ఏడో తారీఖు జులై ఏడో తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని అట్లాగే ఏడో తారీఖు నుంచి మరలా పద్ధ పదిహేడు పద్దెనిమిదవ తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్ కర్కా కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని కంఫ ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని తల్లి యొక్క ప్రేమ అనురాగాలని గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని అట్లాగే మాతృ సౌఖ్యము గృహ సౌఖ్యము భోజన సౌఖ్యము ప్రయాణ సౌఖ్యము ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం మరి ఇది చంద్రుడు అధిపతి కావటం బుధుడు ఈ రాశిలోకి రేపు ఇరవై రెండవ తారీఖున అడుగుపెట్టి జూలై పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశులు వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగుపెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి ఏ అది డబ్బుల నోట్లు కావచ్చు లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు పుస్తకాలు కావచ్చు అచ్చువేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే తంతి తపాల అంటే మనకి పోస్ట్ మ్యాన్లు ఆఫీసులు మనీ ఆర్డర్లు ఇట్లా వీటికి సంబంధించినటువంటివి అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ ఆర్థికపరమైనటువంటి ఫోన్ పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు రచనలు వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి ఆ అకౌంటెంట్స్గా అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి ఇట్లా నటనావృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్య పరిశ్రమ ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి జరరాశి జరరాశి అయినటు జలరాశి అయినటువంటి శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం ఓం ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి ఈ నెల జూన్ నెల ఇరవై రెండవ తేదీ నుండి జూలై పద్దెనిమిదో తేదీ వరకు కూడా దాదాపుగా ఈ నెల రోజులు వీరికి ఆకస్మికంగా వ్యాపారపరంగా ధనలాభం కలగచ్చు వీరు అంతకుముందు చేసినటువంటి సహాయ సహకారాలని తను చేసేటటువంటి సేవక వృత్తిలో వారు గమనించి వీరి ఆకస్మికంగా ఏదైనా సహకారం చేసి వీరిని శాంతిగా ప్రశాంతంగా ఉండేటటువంటి అవకాశం కలుగుతుంది ఆనందపడేటటువంటి అవకాశము కలుగుతుంది ధనుస్సు రాశి వారికి అట్లాగే వీరికి అనుకోకుండా కాస్త ప్రయాణం దూర ప్రయాణం చేసేటటువంటి అవకాశము ఆ ధార్మిక చింతనతో కూడినటువంటి దైవ భక్తిని ప్రదర్శించుకునేటటువంటి సమయము ఆసన్నము ఈ నెల రోజుల కాలంలో ఉందని చెప్పుకోవచ్చు అట్లాగే వ్యాపార సహాయ సహకారాలకి మీ ముఖ్యంగా ఇరుగు పొరుగు వారు కొంత మాట సహాయం చేసిన మీకు అతి దగ్గరలో ఉన్నటువంటి మేనరికానికి సంబంధించినటువంటి వారు జ్ఞానకోడలు కావచ్చు మేనల్లులు కావచ్చు మేనత్త కావచ్చు ఎవరైనా సరే ఆర్థికంగా సహకరిస్తారు అవసరమైతే నా మీరు వ్యాపారానికి కానీ ప్రయాణానికి కానీ మీరు కనుక నోరు తెరిచి అడిగితే సౌఖ్యవంతమైనటువంటి వాహనాన్ని కూడా మీకు చక్కగా ఇచ్చి మీ ప్రయాణానికి వీరు వెసులుబాటుగా ఉండి చక్కటి సహాయ సహకారాలు మీకు అందిస్తారు ముఖ్యంగా భార్య యొక్క సలహా తీసుకోవడం ద్వారా వారి యొక్క అంటే భార్యాభర్తలు ఎవరైనా సరే బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు ఉద్యోగం చేసేవాళ్ళు కావచ్చు వీరి యొక్క సలహా మీకు ఈ సందర్భంలో ఈ నెల రోజులు అత్యంత సౌకర్యవంతంగా చక్కటి ఆర్థిక లావాదేవీల విషయంలో వ్యాపార విషయంలో ఒక స్థాయిని దాటే అవకాశం కూడా కనిపిస్తోంది ముఖ్యంగా భౌతికపరమైనటువంటి సుఖాలకు ఏ విధమైనటువంటి లోటు ఉండట్లేదు ఉద్యోగంలో మంచి అభివృద్ధి కనపడుతోంది అంటే మీరు ఏదైతే ఆశిస్తారో అది దొరకదని భావిస్తారో ఆకస్మికంగా అది మీకు లభించే అవకాశం ధనుస్ రాశి వారికి కనిపిస్తోంది ఎందుకంటే బుధుడు బుద్ధిని శాసిస్తారు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే మీరు వ్యాపారంలో ఇది చేద్దామా అది చేద్దామా అట్లాగే ఏదైనా ఒక ఉద్యోగం వస్తుంది ఆ ఉద్యోగంలో మళ్ళీ అది వరకు పెట్టుకున్న ఉద్యోగం వస్తుంది ఈ రెండు ఉద్యోగాల్లో ఏది చేయాలో నిలకడ తెలియనటువంటి పరిస్థితి ఏదో ఒక ఉద్యోగాన్ని అయితే పట్టుకుంటారు కానీ కన్ఫ్యూజన్ స్టేజ్ అంటే బుద్ధి అనేది సంచరిస్తూ ఉంటుంది అటా ఇట అనేటటువంటిది అప్పుడు సరైన డెసిషన్ తీసుకోవడం ద్వారా మీకు అది సౌకర్యవంతంగా ఆరోగ్యపరంగా ఉంటుంది ముఖ్యంగా మీ యొక్క అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కావడం ద్వారా కొంత ప్రశాంతతను కోల్పోయే పరిస్థితి కలుగుతుంది ఏదైనా సరే ఒక భూమి ద్వారా కానీ లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో కానీ మీరు కనుక కొంత లావాదేవీలు జరిపడంలో ఆనందకరమైనటువంటి సౌఖ్యకరమైనటువంటి పరిస్థితి కనబడుతోంది ఏదో ఒక భూలాభం కనబడుతోంది లేదా గృహపరమైనటువంటి లాభం భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళ పేరు మీద తీసుకునే అవకాశం ఉంటుంది అట్లాగే వ్యాపారానికి సంబంధించి అంటే వెహికల్స్ వెహికల్ వ్యాహక వ్యాపారానికి సంబంధించి కావచ్చు లేకపోతే జల సంబంధిత ఈ పాలు పెరుగు లేకపోతే వెన్న నెయ్యి వీటికి సంబంధించినటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి వ్యాపార విషయాలలో మీ ధర్మపత్ని లేకపోతే మీ యొక్క ఈ భార్యాభర్తలు ఎవరో ఒకళ్ళు సహకరించుకోవటం అంటే మాట్లాడుకోవటం దాని గురించి చర్చించుకోవటం లేకపోతే సరైనటువంటి భాగస్వామి కోసం వెతుకుతున్నప్పుడు వారు మీకు ఆకస్మికంగా కనబడటం వారితో చర్చించి చక్కగా భాగస్వామ్య వ్యాపారం చేయటం దాని ద్వారా ఆర్థికంగా లాభం పడటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మీకు ఏదైనా అప్పులు ఉన్నట్లయితే అవి కూడా త్వరగా తీర్చేటటువంటి పరిస్థితి తీర్చాలనే సంకల్పం కలగడం కూడా ఈ యొక్క నెల రోజుల్లో కలగడానికి అవకాశం ఉంటుంది చంద్రకు అప్పులు కూడా వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది మీకు ఏదైనా అపోహలు అవమా అనుమానాలు కనుక ఉన్నట్లయితే ఆరోగ్య విషయంలో అనారోగ్య విషయంలో అవి కూడా తొలగిపోతాయి దాని ద్వారా కూడా మీరు చక్కటి ఆలోచన కలుగుతాయి ఈ విధంగా బుధగ్రహము ధనుస్సు రాశి వారికి అష్టమంలో ఉండటం ద్వారా మీరు చేసే వ్యాపారపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి ప్రయాణాలలో చక్కటి సౌకర్యం కలుగుతోంది దానివల్ల లాభము కలుగుతోంది మంచి ఆలోచన శక్తితో పాటుగా మీకు మానసిక ప్రశాంతత అనేది కూడా తోడయ్యి చక్కటి ఆనందానికి లేనటువంటి జీవితంగా మీ యొక్క బుద్ధి వికాసత్వం కలిగి మీరు చేసే ప్రతి ఆలోచన మీకు లాభాన్ని కలుగు చేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది ముఖ్యంగా వివాహానికి సంబంధించి వివాహానికి సంబంధించి ఎవరైనా సరే ప్రయాణం చేయటం వారి ఇళ్ళకి పోవటం అంటే అమ్మాయి ఇంటికో అమ్మాయి అబ్బాయి ఇంటికో వెళ్ళటం వారి యొక్క యోగక్షేమాల గురించి వారి యొక్క వృత్తుల గురించి వారి యొక్క కుటుంబం గురించి కనుక్కోవటం అంటే వివాహానికి సంబంధించినటువంటి విషయాలలో కొంత ఆరా తీయటం అనేది కూడా జరిగే అవకాశాలు ధనుస్సు రాశి వారికి కనిపిస్తున్నాయి అట్లాగే సంఘంలో మీకంటూ ఒక కీర్తి ప్రతిష్ఠ ప్రతిష్ఠిత అనేటటువంటిది పెరగడానికి కూడా అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి కాబట్టి మీ యొక్క ఆలోచనే మీ యొక్క వ్యాపారానికి నాంది పలుగుతుంది అట్లాగే మీరు చేసేటటువంటి సేవక ఉద్యోగంలో కూడా చక్కటి లాభాన్వేషణ కనబడుతుందని చెప్పుకోవచ్చు చక్కటి ధనలాభం కూడా కన కనపడుతుంది కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి బుధుడు ఈ నెల రోజులు కూడా అష్టమంలో ఉండి చక్కటి లాభాల్ని విజయాల్ని కలుగజేస్తున్నాడు ఓం గం గణపతయే నమ